పాన్ ఇండియా స్టార్ Prabhas కథానాయకుడిగా సందీప్ రెడ్డి వంగా దర్శకత్వంలో స్పిరిట్ పనులు వేగంగా జరుగుతోన్న సంగతి తెలిసిందే. రాజాసాబ్ `ఫౌజీ పూర్తయిన వెంటనే పట్టాలెక్కించాలని సందీప్ సిద్ధమవుతున్నాడు. ఇప్పటికే ప్రీ ప్రొడక్షన్ పనులు కూడా చకచకా పూర్తి చేస్తున్నాడు. ఈ క్రమంలో హీరోయిన్గా యానిమల్ బ్యూటీ తృప్తి డిమ్రీని ఎంపిక చేశాడు. అయితే తృప్తి ఎంపిక Prabhas అభిమానులకు ఎంతమాత్రం నచ్చలేదు. తృప్తిని సెకండ్ లీడ్కి తీసుకున్నారని, ప్రధాన నాయిక కాదంటూ కొందరు పోస్టులు పెడుతున్నారు. Prabhas, తృప్తి పక్కన మ్యాచ్ అవ్వదని, కెమిస్ట్రీ కూడా వర్కౌట్ అవ్వదంటున్నారు. మరికొందరైతే ఫలానా నాయికైతే బాగుంటుందని సందీప్ రెడ్డికి సలహాలు కూడా ఇస్తున్నారు. మృణాల్ ఠాకూర్, శ్రద్ధా కపూర్ అయితే బాగుంటుందని సూచిస్తున్నారు. మరి Triptii Dimri మెయిన్ లీడ్ పోషిస్తుందా, సెకండ్ లీడ్కు తీసుకున్నారా అన్నది మేకర్స్ కన్ఫర్మ్ చేయాలి. యానిమల్ చిత్రంలో Triptii Dimri పాత్ర కోసం చాలామంది భామల్ని పరిశీలించాడు సందీప్. కానీ ఎవరూ సెట్ కాలేదు. అప్పటికే Triptii Dimri ఫ్లాప్లో ఉంది. కొత్త అవకాశాలు రావడం లేదు. సరిగ్గా అదే సమయంలో అమ్మడు సందీప్కు తారస పడింది. తాను రాసుకున్న పాత్రకు తృప్తి పర్ఫెక్ట్గా భావించి అప్పటికప్పుడు ఎంపిక చేశాడు. వెంటనే అడ్వాన్స్ ఇచ్చి లాక్ చేశాడు. హీరోయిన్ల ఎంపిక విషయంలో సందీప్ తీరు అలా ఉంటుంది. ఆయన విజన్లో హీరోయిన్ ఇలా ఉండాలి అనే ఐడియా ఉంటుంది. అలాంటి భామ కనపడితే ఆమె సినిమా నటి కాకపోయినా ఎలాగైనా తన సినిమాకు ఒప్పించే టైప్. అలాంటి మేకర్ అభిమానుల మాటలు వింటాడా, వాళ్లు సూచించిన భామల్ని పరిశీలిస్తాడా అన్నది చూడాలి.